ప్రకృతి ప్రళయ తాండవానికి కేరళ అతలాకుతలమైంది. భారీ వర్షాలు బీభత్సం సృష్టించడంతో 150 మంది జలసమాధి కాగా మరో 600 మంది గల్లంతయ్యారు. మట్టి దిబ్బల కింద బండరాళ్ల చాటున నలిగిన బతుకులు అక్కడ కనిపిస్తాయి. ప్రకృతి విధ్వంసానికి పాల్పడితే ఎంత ప్రళయాన్ని సృష్టిస్తుందో కేరళం చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇంతటి జల ప్రళయం జరగడానికి కారణమేంటో తెలుసుకుందాం. మళ్లీ మళ్లీ అదే విధ్వంసం, అదే విషాదం. దేవభూమిగా పేరున్న అందాల కేరళలో ప్రతి ఏటా జూలై ఆగస్టు నెలలొస్తే చాలు ప్రజలే కాదు ప్రభుత్వాలు కూడా ఏ క్షణం ఏం జరుగుతుందా అని అనుక్షణం టెన్షన్తో వణికిపోతూ ఉంటారు. ఏటా వచ్చే ఋతుపవనాలు కేవలం వర్షాలను మాత్రమే కురిపించి ఆగిపోవడం లేదు, విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. 2015 నుంచి 2022 మధ్య కాలంలో దేశవ్యాప్తంగా కొండచర్యలు విరిగిపడ్డ ఘటనలు 3782 జరిగితే అందులో కేరళలోనే అత్యధికం. తాజాగా మరోసారి వయనాడ్ జిల్లాలో వర్షాలు, వరదలు సృష్టించిన బీభత్సంతో కేరళ తీవ్రంగా తల్లడిల్లిపోతోంది. అందాల టీ తోటలకు, పచ్చని ప్రకృతికి పేరున్న వయనాడ్ ఇప్పుడు వరదల ధాటికి భయానకంగా మారింది. వయనాడు జిల్లాలోని మెప్పాడి, చురామల, మందక్కాయి, అట్టమల పరిసర ప్రాంతాల్లో విరిగిపడ్డ కొండ చర్యలు వందలాది కుటుంబాల్లో విషాదాన్ని నింపాయి. భారీ వర్షాలు కూడా కురుస్తూ ఉండటం, స్థానిక నదులు ఉప్పొంగుతున్నాయి. నీటిలో కొట్టుకొస్తున్న మృతదేహాల్లో తమ వారున్నారేమో అన్న భయం, ఆందోళనలో స్థానికులు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. నిజానికి ఈ పరిస్థితి కేరళకు కొత్తేం కాదు. జూలై ఆగస్టు నెలొస్తే చాలు కేరళలో భారీ వర్షాలు, వరదలు, కొండచర్యలు విరిగిపడ్డం కొన్నేళ్లుగా సర్వసాధారణంగా మారుతూ వస్తోంది. కేరళకు పశ్చిమాన విస్తారమైన సముద్ర తీరం ఉంటే తూర్పున పర్వత ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో ప్రతి జూలై నెలాఖరు, ఆగస్టు నెలల్లో విస్తారమైన వర్షాలు కురుస్తాయి. ఫలితంగా కొండల్లో ఉన్న సెలయేళ్లు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ కొన్నిసార్లు ఈ ప్రమాదాలకు కారణమవుతున్నాయి. కేరళలో వయనాడు విషాదానికి అరేబియా సముద్రం వేడెక్కడము ఓ కారణమని నిపుణులు అంచనా వేస్తున్నారు. అరేబియా సముద్ర ఉష్ణోగ్రత దట్టమైన మేఘ వ్యవస్థ ఏర్పాటుకు దారితీస్తోందని సీనియర్ వాతావరణ శాస్త్రవేత్త ఎస్ అభిలాష్ వెల్లడించారు. ఈ కారణంగా కేరళలో అతి తక్కువ వ్యవధిలో అత్యంత భారీ వర్షాలు పడి కొండ చర్యలు విరిగిపడే అవకాశాలు పెరుగుతున్నాయన్నారు. అరేబియా సముద్ర తీరంలో దట్టమైన మేఘాల ధోరణిని శాస్త్రవేత్తలు ముందుగానే గుర్తించారని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా ఆగ్నేయ అరేబియా వేడెక్కుతోందని, దీంతో కేరళ సహా ఈ ప్రాంతం ఉష్ణగతికంగా అస్థిరంగా మారినట్లు తమ పరిశోధనలో తేలిందన్నారు. ఇలా వాతావరణంలో అస్థిరతే దట్టమైన మేఘాలు ఏర్పడటానికి కారణమంటున్నారు నిపుణులు.